మన కాలేజీ
ఎన్ని? ఒకటేనా?
ఒకటి ఒకటి
చేతన్ శివసాయి, సాయి నవీన్ చంద్ర.
ప్రభు
సరే
మధు గారు కళాశాల వచ్చారు, వచ్చి ఉంటారు.
జీ, ఎక్కడ మీరు?
బ్యాంక్ మేనేజరు బ్యాంక్ మేనేజర్
ఓ ఎక్కడ? ఏ బ్యాంకు?
ఇప్పుడు లేదు లేదు, విఆర్ఎస్ రామకృష్ణ సర్వీస్.
ఓకే ఓకే, పుచ్చుకోవాలి నాన్న, పడద్దేమో చూసుకో. ఓకే పర్లేదు పో
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామీజీ
నాన్న, కూర్చోండి మాట్లాడదాం నాన్న.
ఇక్కడ రండి, ఇక్కడ అధ్యక్షులు
అందరు కూర్చోండి నాన్న.
కూర్చోండి, కూర్చోండి. మీరే కదా తిరుపతి అధ్యక్షులు, మేము కాదు కదా.
Thank you sir. ఏం పేరు అన్నారు?
Prasad B S Prasad
చూడండి, మీకు thanks ఎందుకు చెప్పానంటే, what I'm searching, the first line is I'm hankering, which Vivekananda hankered from hundred fifty years ago.
కూర్చో.
Give me a few men and women who are pure and selfless and I shall shake the world. Ramesh వినపడిందా? సెల్తో పని లేదు కదా నాన్న, జేబులో పెట్టుకో, బ్రెయిన్తో పని ఉంది. ఏదో ఒక అబద్ధం ఆడాలి, ఎందుకు చెప్పు ఇప్పుడు? మంచి మాట చెప్పాను, వినలేదు. Give me a few men and women who are pure and selfless and I shall shake the world. Same problem is going on.
still going.
Okay, you can.
జై శ్రీరామ్.
అమ్మ హరే కృష్ణ సార్.
రెడ్డి రాజు గారు
జై
సార్, సార్ వీళ్ళిద్దరూ మన కాలేజీకి సంబంధించినటువంటి మేనేజర్ సార్.
జీ
మీరు కూడా మీరండి.
జీ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి జై.
భరత్ మాతా కే భరత్ మాతా కే.
హరే కృష్ణ శ్రీకృష్ణ.
అందరూ మీ మీ ఆసనాలు తీసుకోవాల్సిందిగా
నాన్న కూర్చో, ఆ బ్యాగ్ పక్కన పెట్టి, పర్లేదు.
ఈనాటి హిందూ హృదయ సామ్రాట్ ఛత్రపతి శివాజీ ఆనాటి కాలంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు మన హిందువుల హృదయాలు కొల్లగొట్టుకుంటున్నటువంటి రాధామనోహర్ స్వామి గారికి స్వాగతం తెలియజేస్తాను. ఎందుకంటే నేనేదో ఊరికే చెప్పడం లేదు, ఆయన గారికి క్రైస్తవ సమాజం నుంచి వచ్చినటువంటి ఒత్తిళ్లు కానీ ఇస్లామిక్ సమాజం నుంచి వచ్చిన ఒత్తిళ్ళు, ఆ ఒత్తిళ్లకు నిలబడ్డము కష్టం. చిన్న ఒత్తిడి వస్తేనే పారిపోయేటువంటి స్వభావం మన సమాజంలో. అటువంటి పరిస్థితుల్లో రాధా మనోహర్ దాస్ స్వామి హిందూ సమాజ జాగృతి కోసం ఈరోజు అద్భుతంగా పనిచేస్తున్నారు. ఈరోజు మన మిత్రులందరూ ఒకసారి పరిచయం చేస్తాను. మల్లీశ్వరి గారు, తిరుపతి జిల్లా అధ్యక్షుడు, జిఎస్ ప్రసాద్ గారు మేనేజర్ గారు రిటైర్డ్, శ్రీనివాస్ గారు ఎస్వి అకాడమీ డిఎస్, తర్వాత
అమ్మ అమ్మ హరే కృష్ణ. ఓ
కానిస్టేబుల్ ప్లస్ ఐఏఎస్ run చేస్తున్నాను sir.
next all the best నాన్న, all the best.
Thank you so much. Balaji colony.
You are doing very good job, very very important.
we need
We need
More than ఖచ్చితంగా సార్, మా ఇన్స్టిట్యూషన్ ఇన్వైట్ చేస్తాము.
ఖచ్చితంగా సంతోషంగా.
త్రీ హండ్రెడ్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు sir. Three hundred members sir students.
Three hundred ma'am.
Give the big hand. Very very important. I use to encourage all youngsters to become bureaucrats.
Madhavarao గారు స్వస్థలం శ్రీకాకుళం, ఇప్పుడున్నటువంటి స్థలం తిరుపతి.
ఓ
ఫేస్బుక్ ఫాలో అయ్యాను.
మీరు చెప్పింది అద్భుతం సార్.
<laughs> ఇది సైడ్ ఎఫెక్ట్ అంటారు తెలుసా?
మన మధుసూదన్ గారు ఈ ఈ స్థలా ఈ కార్యాలయానికి మొత్తం సకలం ఆయన.
జీ
Ramakara.
రామక జై శ్రీరామ్.
సార్ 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 మీరు పరిచయం, మీ మిత్రులు అచ్చా శ్రీహరి గారు,
హరే కృష్ణ.
మేడం గారు రమాదేవి గారు మీకు పరిచయం అనుకుంటారు.
అమ్మ అంతకుముందు కలిసాం.
రమాదేవి గ్లోబల్ హిందూ హెరిటేజ్ వెలగపూడి ప్రకాశరావు గారు.
ఎస్ అవును, అది బలివారు. మొన్న అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో కూడా కలిసాం.
సరిత నా పేరు.
అమ్మ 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 అమ్మ
గ్లోబల్ హిందూ హెరిటేజ్ లో.
ఇక రెడ్డయ్య రాజు గారు సుండుపల్లి వాస్తవ్యులు,
కడప జిల్లా, కడప జిల్లా.
ఇక్కడే ఉంటారు, వశిష్ఠ స్కూల్స్.
సార్ యాక్చువల్ ఏంటంటే నేను sir student sir.
ఓ
Thirty years నుంచి విద్యా వ్యవస్థ స్కూల్ రన్ చేస్తున్నాను సార్. సార్ ఇన్స్పైర్ చేసి నేను ఒక డిగ్రీ కాలేజు, ఇప్పుడు I A S academy, police academy, D S run చేస్తున్నాను సార్ యొక్క మోటివేషన్.
ఈనాటి కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడ సంపూర్ణంగా జరగడానికి ఈయన ఒకరు ముఖ్యమైన కారకులు.
అద్భుతం అద్భుతం.
రెండో కొన్ని వ్యక్తులను పరిచయం చేస్తాను. మెహర్ బాబా గారు మన గణిత శాస్త్ర ఉపాధ్యాయులు,
ఓ
మొత్తం గణితం జీవితం హిందుత్వానికి అంకితం.
జీ జీ
తర్వాత మన హిందీ ఉపాధ్యాయులు
జీ జీ ఇన్ని
రామ్మోహన్ గారు తరిగొండ వీళ్ళ అమ్మగారు,
మిమ్మల్ని మిమ్మల్ని కలవడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం సార్. ఎందుకంటే యూట్యూబ్లో చాలా విన్నాం మీవి, ట్రైన్లలో కొంతమంది వాదించడము, దానికి మీరు విరుగుడు చెప్పడము చాలా విన్నాను. అసలు ఈ విధంగా డైరెక్ట్గా కలుస్తామని కలలో కూడా అనుకోలేదు sir.
All credit goes to Degala Mahesh గారు.
అయ్యా
వెంగమాంబ పుట్టిన ఊరు సార్ మాది.
అద్భుతం, అద్భుతం, అద్భుతం.
ఆయన తరిగొండ, వాళ్ళ ఊరు తరిగొండ. ఆయనకి
కాదు, వారి ఊరు తరిగొండ, ఆయన బంగారు కొండ, ఇన్ తిరుమల కొండ.
నేనేదో చెప్పాలంటే స్వామి ఆయన తరిగొండ హిందుత్వానికి పెద్ద అండ. తర్వాత తర్వాత మన గిరి గారు మీ పరిచయం.
చూసారా ఇది? హరే కృష్ణ.
తర్వాత అసలు మూలకారకుడు ఆయనండి ఈరోజు సమావేశానికి.
మూల కారణం బెవ్వడు అనాది మధ్యలయుండెవ్వడు సర్వము తానైనవ.
నాకు వెంకటరమణ వెంకటరమణ గారు ఎలాగైనా మిమ్మల్ని కలవాలి, ఆయన అభిమాని నేను, నన్ను ఒక్కసారి కల్పించండి అనేసి పట్టుబట్టి ఈరోజు గట్టిగా
హరే కృష్ణ, హరే కృష్ణ.
మీ మీ మాటలు విని చాలా
మనమంతా వాళ్ళు పెట్టాం.
ఇప్పుడు ఇప్పుడు మీరు నమ్మండి, కారు దిగే వరకు మాట్లాడుతూ ఉన్నా, జస్ట్ సెకండ్స్
అవును, సెకండ్.
మీరు మనమే మారాలి అని చెప్పడం చాలా నన్ను ప్రభావితం చేసింది గురుగారు.
అంతే. బీ ప్రాక్టికల్, బీ ప్రాక్టికల్ అంతే. బలమే జీవనం, బలహీనతే మరణం. వెరీ హ్యాపీ నాకు.
తర్వాత శ్రీకాళహస్తి ఉపాధ్యాయులు వేణుగోపాల్ గారు, మన హిందూ ఉపాధ్యాయ సమితికి ఒక క్రియాశీలకం.
హరే కృష్ణ. జై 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 జై.
వీళ్ళందరూ కూడా మన ఇంకెవరన్నా పరిచయం
ఇంకెవరైనా మిస్ అయ్యారా
శ్రీను వాళ్ళ మీ స్టాఫ్.
సార్?
ఒక మన సంస్కృతంలో ఒక శ్లోకం ఉందండి. అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవచ నైవచ అజాపుత్రం బలిజ్యో దేవో దుర్బల ఘాతుక అంటారు. అంటే స్వామి వివేకానంద చెప్పిన మాటలనే దాన్ని సంస్కృతంలో చెప్పారు. స్వామి వివేకానంద ఏం చెప్పాడంటే, ఇనప కండలు ఉక్కు నరాలు మధ్య సంకల్పం ఉన్నటువంటి వంద మంది నాకు శిష్యులు దొరికితే ఈ దేశాన్ని హిందూ సామ్రాజ్యంగా మారుస్తున్నాడు. పాపం ఆయనకు దొరకలేదు. దీని దీనికి అదేమంటే అశ్వం నైవ గుర్రాన్ని కానీ, గజం నైవ ఏనుగును కానీ, వ్యాఘ్రం నైవచ నైవచ పులినైతే ఎవరు కానీ బలి ఇవ్వాలి అనుకోరండి. మన దేవతలు బలిస్తారు కదా గ్రామీణ ప్రాంతంలో జాతరలో, అశ్వాన్ని ఇవ్వరు, ఏనుగుని ఇవ్వరు, తర్వాత పులిని కూడా ఇవ్వరు. ఎవరిని ఇస్తారు అంటే అజాపుత్రం బలింజో దేవో దుర్బల ఘాతుక. అజాపుత్రం అంటే మేకపిల్లని. చూడండి, శక్తి లేనటువంటి మేకపిల్లని ఒక దేవతకు కూడా బలిస్తారు. అందుకే మనము ధైర్యంగా దృఢంగా మన హిందూ సమాజం కోసం ఉన్నప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. అటువంటి సంకల్పం తీసుకున్న వ్యక్తి మన రాధా మనోహర్ దాస్ గారు తెలియజేస్తున్నా. హిందూ సమాజం ఆయన్ని మనం కాపాడుకోవాలి, ఆయన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే క్రైస్తవ సమాజం కానీ ఇస్లామిక్ సమాజం కానీ ఎంత దుర్భాషలాడుతాయంటే పాపం నేను కూడా తట్టుకోలేనండి, నువ్వు కూడా మాకు పుట్టినవాడివే అనేసి ఎంత అద్భుతంగా నీచమైన మన పదార్థం కరెక్టే, నీది కాదు తప్పు, నువ్వు చదివిన బుక్కుది తప్పు అని మాట్లాడుతూ సమాజాన్ని ఎంతో ముందుకు తీసుకుపోతున్నాడంటే అంత గొప్ప వ్యక్తి. ఈరోజు మన వారి యొక్క ప్రసంగంతో మన మన ప్రేక్ష మన అంత హిందూ వీరులండి ఉండేవాళ్ళందరూ కూడా వీళ్ళందరినీ ఉత్తేజపరిచి సమాజంలో పోయే విధంగా చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా
జై శ్రీరామ్.
జీ మీరు కూర్చో. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రెడ్డి బంద్ చేసి.